జాతవేదసే సునవామసోమమరాతి యతో నితః దివేతః సనః పరుషతతి దుర్గాణి విశ్వానావే వసింధం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే సుజుష్టాం దుర్గాం దైవీగం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. శివశిఖాయై విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో గంగా ప్రచోదయాత్. శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ అమ్మవారి జాతర మహోత్సవం చాటింపుతో ప్రారంభమైంది. ఈరోజు ఉదయాన కొడిమాను అంటే ధ్వజారోహణం ప్రారంభమైంది. ఇప్పుడు పదిన్నరకు మహామంగళారతి, అభిషేకం అమ్మవారికి ప్రారంభమవుతుంది. మళ్ళా పన్నెండు గంటలకు అంబిలిపోయేట, అప్పుడు మహామంగళారతి మళ్ళీ ఉంటుంది. రాత్రి పన్నెండు గంటలకు పైన జాతర ప్రారంభంతో కంకణ పూజ, కంకణ ధారణ, అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు అది నిర్వహిస్తారు. ఆ తర్వాత పదహైదో తేదీ నుంచి గణపతి ఉత్సవం ఉంటుంది. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ దినాల్లో ముత్తుమారమ్మ అమ్మవారి ఉత్సవాలు ప్రారంభమవుతుంది. ఇరవయో తేదీ అమ్మవారి అగ్నిగుండ ప్రవేశం, అంటే ముత్తుమారమ్మకు, అంటే తిరుపతి గంగమాంబ వారి అక్కగారు శ్రీ ముత్తుమారమ్మ అమ్మవారికి అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. ఇరవై ఒకటో తేదీ శిరస్సు ఊరేగింపు ఉంటుంది. ఇరవై రెండో తేదీ అమ్మవారి విశ్వరూపంతో ఆ రోజు అంతాను విశ్వరూపం భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత రాత్రి పదకొండు గంటలకు పైన అమ్మవారు జలప్రవేశం ఏగుతారు. భక్తాదులంతా వచ్చి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని కోరుచున్నాం.
తిరుపతి గంగమ్మ తల్లి జాతర ఈ మంగళవారం ఉదయం నుంచి ప్రారంభమవుతూ ఉంది. పొద్దున్నే కొడిమాలు ఏడు గంటలకు ప్రారంభమైంది. ఇప్పుడు పదిన్నరకు అభిషేకం జరగబోతుంది. పన్నెండు గంటలకు మహామంగళారతి, అంబిలి పోయిట, సాయంత్రం ఆరుకు హద్దు పూజలు హద్దు పూజలు జరుగుతుంది. పన్నెండు గంటలకు జాతర చాటింపు జరుగుతుంది. పదహైదు దినాలు మంగళవారం నాడు సిరుసు, బుధవారం పొంగుల్లోని జాతర ప్రారంభమవుతుంది ప్రారంభమవుతుంది. పదహారు పదహైదవ తేదీ వినాయక స్వామి ఉత్సవం మెయిన్ రోడ్డు మాత్రం. పద పదహారవ తేదీ ముత్తుమారమ్మ విగ్రహం రెండు ఉత్సవాలు, పదిహేడును రెండు ఉత్సవాలు, పద్దెనిమిదిను రెండు ఉత్సవాలు, పంతొమ్మిది రెండు ఉత్సవాలు, ఇరవై తేదీ గుండం సోమవారం.
ఇరవై ఒకటి సిరుసుమరిన హద్దుల వరకు. బుధవారం పొంగళ్ళు జాతర, ఇది విశ్వరూప దర్శనము పొంగళ్ళు. శుక్రవారం అన్నదానం పెట్టుకున్నాం. అందరూ భక్తులు. రాత్రి విశేషం ఏమంటే జాతర ప్రారంభము జరుగుతుంది అంటేనే ఆ amma భూమికి దిగి వచ్చింది. అంటే వర్ష రూపంతో ఆ amma చల్లగా, ఆ amma వస్తేనే చల్లబడుతుంది, వచ్చిన దినమే చల్లబడిపోయింది. జాతర విశేషాలు ఎన్నో ఉంది, ఎన్నో మొక్కుబళ్ళు ఉంది.
తిరుపతి మా భక్తాదులందరికీ ముఖ్య విజ్ఞప్తి, జాతర మహోత్సవం సందర్భంగా ఈరోజు చాటింపు కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతున్నది. తెల్లవారి ఏడు గంటలకి కొడిమాను పూజ కూడా జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అమ్మవారికి అభిషేకము, ప్రత్యేక పూజా కార్యక్రమం, అంబలి పోయిట కార్యక్రమం జరుగుతుంది. నై నైట్ పదకొండున్నర గంటలకి అమ్మవారికి చాటింపు కార్యక్రమం అతి వైభవంగా జరుగును. భక్తాదులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కృపాకటాక్షం పాత్రలు కావాలని భగవంతుని కోరుచున్నాము.